ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. tdpలో విషాదం, కన్నా లక్ష్మీనారాయణపై దాడి. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే టీడీపీ నిర్వహించిన సమావేశంపై రాళ్ల దాడి అయితే జరిగింది. వివరాలు చూస్తే టీడీపీ కార్యక్రమంపై రాళ్ల దాడి, పరిస్థితి ఉద్రిక్తత. పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం తొండపిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ ఇన్ఛార్జ్ కన్నా లక్ష్మీనారాయణ నిర్వహించారు. అయితే ఒక్కసారిగా గుర్తు తెలియని వ్యక్తులు రెచ్చిపోయారు, రాళ్ల దాడికి దిగారు. పథకం ప్రకారం లైట్లు ఆర్పివేసి భవనాలపై నుంచి రాళ్లు రువ్వారు. ఈ దాడిలో కన్నా లక్ష్మీనారాయణ, పిఎస్ స్వామి అలాగే టీడీపీ నాయకులకు గాయాలయ్యాయి. దీంతో వారిని ఆసుపత్రికి తరలించారు. అయితే టీడీపీ నాయకర్తలు, కార్యకర్తలు ముందుకు వెళ్లకుండా తొండపి గ్రామంలోనే ఉండిపోయినట్లయితే తెలుస్తోంది. విషయం తెలుసుకున్న పోలీసులు గ్రామంలో భారీగా మోహరించినట్లు సమాచారం. అయితే పోలీసుల తీరుపై టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాళ్ల దాడి చేసిన వారిని పోలీసులు నిలువరించలేకపోయారని విమర్శలు అయితే చేస్తున్నారు. ఈ ఘటన జరిగింది అయితే కనుక పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం తొండపిలో అయితే కనుక జరిగిందని చెప్తూ ఉన్నారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది.